అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు విడతల డబ్బులను ప్రభుత్వం అయితే ఇప్పటికే విడుదల చేసింది. ఇప్పటికే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. తాజాగా మరొక ఆరు వేల రూపాయలను విడుదల చేసి రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ రెండు విడతల్లో కూడా దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతులకు ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలను అయితే అందించడం జరిగింది. తాజాగా ఈ మూడో విడత చివరి విడతలో మనకు మరికొంతమంది రైతులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఈ జనవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే మంజూరు చేస్తుంది. కొత్త రైతులందరికీ కూడా, పాత రైతులకు కొత్త రైతులందరికీ కూడా మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మరికొంతమంది పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ వాళ్ళందరికీ కూడా లబ్ధి చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని పొందేటువంటి అవకాశాన్ని కల్పించబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు ఎప్పుడు రాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు అనేది విడుదలవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా మరొకసారి ఆరు వేల రూపాయలను మూడో విడత కింద రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల మందికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. తాజాగా మనకు మూడో విడత డబ్బులను కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత ఆరు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ కావాలంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, మీరు ఏం చేసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావని చూస్తే, ముఖ్యంగా ఇప్పటికే రెండు విడతల డబ్బులు పొందినటువంటి రైతులకు ఆటోమేటిక్గా ఇక మూడో విడత డబ్బులు కూడా ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికీ మనకు ఎవరికైతే ఇంకా మనకు ఏదైతే మనకు డబ్బులు పొందినటువంటి రైతులు ఉన్నారో, గత రెండు విడతల్లో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికైతే డబ్బులు రావు. ఆల్రెడీ డబ్బులు పొందినటువంటి రైతులకైతే మనకు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈ జనవరి నెలలో కొత్త రైతులందరికీ కూడా ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే పంపిణీ చేయబోతుంది. మరి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత ఆరు వేల రూపాయలనైతే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకోబోతున్నారు రైతులంతా కూడా, వారు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా రెండు కూడా వేరువేరు పథకాలు. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత పీఎం కిసాన్ కూడా మనం అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే పీఎం కిసాన్ డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. మరికొంతమంది రైతులు పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ వస్తుందని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అట్లా కాదు, రెండు కూడా వేరువేరు పథకాలు. రెండు పథకాలకు కూడా మీరు వేరువేరుగానే అప్లై చేసుకోవాలి. ఇక రెండు పథకాల డబ్బులు కూడా మీకు వేరువేరుగానే జమ అవడం జరుగుతుందన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు కొత్త రైతులు ఇప్పుడు జనవరిలో మళ్ళీ కూడా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నారు కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం. ఇక ఖచ్చితంగా మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరం కూడా మీకు పద్నాలుగు వేల రూపాయలు వస్తుంది, మూడు విడతల్లో వస్తుంది. అంటే ఒకసారి ఐదు వేలు, ఒకసారి ఐదు వేలు, ఒకసారి నాలుగు వేలు, ఇట్లా పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రెండో చూసుకుంటే పీఎం కిసాన్ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు నేరుగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి కూడా మీరు ఈ యొక్క కొత్తగా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇట్లా రెండు పథకాలకు కూడా మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి వారు కానీ, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల మీకు డబ్బులు పడినటువంటి వారు కానీ మీరంతా కూడా మనకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి సంక్రాంతి కానుకగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి ఎవరైనా మిస్ అయి ఉంటే. అలాగే గతంలో మీకు ఏదైనా సాంకేతిక కారణాలు అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కానీ మీరు ఆ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు ఖచ్చితంగా ఇంట్లో కూర్చుని ఆన్లైన్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఇంట్లో కూర్చుని ఈకేవైసీ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీని చాలా సింపుల్గా ఇంట్లో కూర్చొని మీరు కంప్లీట్ చేసేయచ్చు. ఇక అలా వీలు కాలేదు, మేము ఇక్కడ చేసుకోలేమనుకుంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మీరు మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ కూడా మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. గతంలో ఈకేవైసీ లేని కారణంగా చాలామంది రైతులకు డబ్బులు అయితే పడలేదు. అటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీ చేసుకుంటే ఈ మూడో విడతలో మీకు రెండో విడత పెండింగ్ డబ్బులు ఏడు వేల రూపాయలు, మూడో విడత పెండింగ్ డబ్బులు మూడో విడత డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. రెండో విడత మూడో విడత ఒకేసారి జమ అవుతుంది. ఇక ఆల్రెడీ మీకు డబ్బులు కనుక జమ అయిపోయి ఉంటే మీకు మూడో విడత మాత్రమే వస్తుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చేసుకోవడానికి చెక్ చేసుకోవడానికి మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక అక్కడ వాళ్ళు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ పూర్తి స్థాయిలో ప్రాబ్లం ఉందనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే మనకు గతంలో అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఇప్పుడు కూడా అదే విధానాన్ని అయితే మనకు అమలు చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలని సంక్రాంతి పండుగ కానుకగా రైతులకు విడుదల చేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అప్లై చేసుకోండి కొత్త రైతులు. అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలను కూడా మీరు తీసుకోండి. మరి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గతంలో ఉన్నటువంటి పట్టా పట్టా పాస్బుక్లను రద్దు చేసి కొత్త పట్టా పాస్బుక్లు అయితే ఇస్తూ ఉన్నారు. కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా మీరు తీసుకోండి. తీసుకుని దాని ప్రకారం ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి. ఈ అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే మిస్ అవ్వకుండా తీసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుక కానీ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కొత్తవారు కానీ పాతవారు కానీ అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. మరి రెడీగా ఉండండి. నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మీకు మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. వీరికి అంటే రెండో విడత రాకుండా ఉంటే వారికి ఏడు వేలు, ఇప్పుడు ఆరు వేలు, మొత్తం పదమూడు వేలు వస్తుంది. మరి కొంతమంది రైతులకు ఆరు వేలు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.